నాకు ఇంత రాత్రి ఎలా భోజనం చేశారు?
అని అంటూ ఉండగా ఇద్దరూ కలిసి రవి ముందు కంచంలో మనిషి కపాలాలు, ఎముకలు పెట్టారు. అది చూసిన రవి,
అయ్య బాబోయ్, ఇదేంటండి ఎముకలు అస్థి పంజరాలు పెట్టారు? చూస్తుంటే మీరు మనుషులేనా అనిపిస్తుంది. నన్ను ఒగ్గేయండి బాబోయ్, నేను వెళ్ళిపోతాను
అని గట్టిగా కేకలు వేయడం మొదలుపెట్టాడు. వెంటనే రవి ఎదురుగా ఉన్న ఇద్దరు తల్లి కొడుకులు కాస్త దయ్యాలుగా మారిపోయారు.
<laughs> రే, నువ్వు మాకు ఇవాళ చిక్కిన మంచి ఇందు భోజనం. సాయంకాలం కావస్తుంది అల్లుడు, ఈ సమయంలో ప్రయాణమేంటి? నా మాటిని ఈ రాత్రికి ఇక్కడే పడుకొని తెల్లారగానే వెళ్దువు గాని, సరేనా?
మరేం పర్లేదు మామా, ఇంటి దగ్గర అమ్మ ఒక్కతే ఉంటుంది. గట్టిగా నడిస్తే రాత్రికల్లా ఇంట్లో ఉండను.
అది కాదయ్యా, అంతా అడవి మార్గంలోనే నడవాలా. చీకటి పడ్డాక ఇబ్బంది పడతావు కదా, అందులోనూ ఒక్కడివే.
ఏంటి మామా అట్టా భయపడుతున్నావు? నేనేమైనా సంటి పిల్లన్నా ఏంది? నువ్వేం భయపడమాకులే. లక్ష్మి జాగ్రత్త మరి, నేను వెళ్ళొత్తా
అంటూ అత్తామామల ఇంటి నుండి బయలుదేరాడు రవి. అలా అడవిలో నడుస్తూ నడుస్తూ,
ఎంత నడిచినా ఈ అడవి దారి అట్టాగే ఉంది. ఎంతసేపటి నుండో నడుస్తున్నాను కానీ ఒక్క ఊరు కూడా కనిపించట్లేదు. బాగా చీకటి పడిపోనాది. ముందు ఏదైనా ఊరు కనిపిస్తే బావుణ్ణు. ఈ రాత్రికి అక్కడే పడుకుండిపోయి తెల్లారాక మళ్ళీ మా ఊరెళ్ళొచ్చు. బాగా ఆకలిగా కూడా ఉంది. మా మామగారు చెప్పినట్టు ఇని ఈ రాత్రికి వాళ్ళ ఇంట్లో ఉండి తెల్లారాక బయలుదేరి ఉంటే బాగుండేది. మామ మాటని పెడచెవన పెట్టినందుకు నాకు తగిన శాస్తే జరిగిందిలే. ఇంకా ఎంత దూరం నడవాలో ఏంటో, కాళ్ళు బాగా నొప్పులు పుడుతున్నాయి
అని అనుకుంటూ రవి చీకట్లో నడుచుకుంటూ వస్తున్నాడు. నిజానికి రవి కడుపుతో ఉన్న తన భార్యని వాళ్ళ పుట్టింట్లో దిగబెట్టి వస్తున్నాడు. అలా రవి కొంత దూరం నడిచాక ఎదురుగ్గా ఒక ఊరు కనిపించింది. అది చూసిన రవి,
అమ్మయ్యా, ఇప్పటికి ఒక ఊరు అగుపడ్డది. ఈ రాత్రికి ఇక్కడే పడుకుండిపోయి తెల్లారాక మా ఊరికి పోతాలే.
అని అనుకుంటూ ఊరిలోకి వెళ్ళాడు రవి. అర్ధరాత్రి సమయం కావడంతో ఊరి ప్రజలంతా గాఢ నిద్రలో ఉన్నారు. ఊరంతా చీకటిగా ఉంది. కానీ ఒక్క ఇంట్లో మాత్రం తలుపులు తెరిచి ఉండడం చూసి రవి
అరే, ఊళ్ళో అందరూ పడుకుండిపోయారు, కానీ ఈ ఇంట్లో మాత్రం తలుపులు తెరిసే ఉన్నాయి ఏంటి? సరేలే, మనకి మంచిదే కదా. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏదో పెట్టింది తిని ఈ రాత్రికి అక్కడే పడుకొని తెల్లారాక వెళ్ళొచ్చు.
అని అనుకుంటూ రవి నేరుగా ఆ ఇంటి దగ్గరికి వెళ్ళాడు. ఆ ఇంటి ముందు ఒక వ్యక్తి నిలబడి ఉన్నాడు. రవి ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి
ఇదిగో చూడండి, నా పేరు రవి. నేను పక్క ఊరు రేవటం నుండి వస్తున్నాను. నేను దిబ్బలంక పోవాలా, కానీ బాగా చీకటి పడిపోనాది. ఈ చీకట్లో మా ఊరు వెళ్ళడం అంత మంచిది కాదు. అందుకని మీరేమనుకోనంటే ఈ రాత్రికి మీ ఇంట్లో పడుకొని రేపు ఉదయం తెల్లారగానే మా ఊరు వెళ్ళిపోతానండి.
అని చెప్పగా ఆ వ్యక్తి
దానికేముందిలే, యాలగాని యాల ఇది. ఈ సమయంలో నువ్వైనా ఎలా వెళ్తావు కానీ, పైగా మా ఊరి గురించి తెలియనట్టే ఉంది నీకు. రా, లోపలికి రా.
అంటూ ఆ వ్యక్తి రవిని లోపలికి తీసుకెళ్ళాడు. అలా లోపలికి వెళ్ళాక ఆ వ్యక్తి
అమ్మా, మన ఇంటికి చుట్టాలు వచ్చారు. మరి అతిథిని ఖాళీ కడుపుతో ఎట్టా ఉంచేది? తినడానికి మంచి భోజనం తయారు చేస్తావా మరి?
అని చెబుతూ ఉండగా రవి
అబ్బే పర్లేదులేండి, ఎందుకండి అమ్మగారిని ఇబ్బంది పెట్టడం? మంచినీళ్ళు ఇవ్వండి చాలు. రేపు తెల్లారగానే వెళ్ళిపోతా కదా. ఈ మాత్రం దానికి అమ్మనెందుకు ఇబ్బంది పెట్టడం?
అని అంటూ ఉండగా ఆ వ్యక్తి
చూడు, నువ్వు రాక రాక మా ఊరొచ్చినావు, అందులోనూ మా ఇంటికి వచ్చినావు. నిన్ను అంత తొందరగా ఎలా వదులుతాము? <laughs> వదలకపోవడం ఏంటండి బాబు? అదే అదే మా మర్యాదలు చూపకుండా ఎలా వదులుతాము అని అంటున్నా. ఇదిగో అమ్మా, మంచి భోజనం సిద్ధం చేయాలా, సరేనా?
అని ఆ వ్యక్తి చెప్పగా,
అన్నీ సిద్ధం చేశానయ్యా. మీరిద్దరూ లోపలికి వస్తే మనం విందు ఆరగించడమే.
ఆ మాటలు విన్న రవి ఆశ్చర్యపోయి
అదేంటి అమ్మగారు ఇందు భోజనం అంటుంది, నాకెందుకో భయంగా ఉంది
అని చెప్పగా ఆ వ్యక్తి,
చూడు రవి, అమ్మకి వయసు అయిపోనాది, అందువల్ల ఆమె ఏం మాట్లాడుతుందో ఆమెకే తెలీదు. నువ్వేం కంగారు పడకుండా రా, శుభ్రంగా కడుపు నిండా భోజనం చేసి పడుకొని రేపు తెల్లారగానే వెళ్ళిపోదువు కానీ రా, లోపలికి రా
అని రవిని లోపలికి తీసుకెళ్ళాడు. ఎదురుగ్గా ఒక ముసలావిడను చూసిన రవి
చాలా సంతోషం అమ్మా, నాకు ఇంత రాత్రి ఎలా భోజనం చేశారు
అని అంటూ ఉండగా ఇద్దరూ కలిసి రవి ముందు కంచంలో మనిషి కపాలాలు ఎముకలు పెట్టారు. అది చూసిన రవి,
అయ్య బాబోయ్, ఇదేంటండి ఎముకలు అస్థి పంజరాలు పెట్టారు? చూస్తుంటే మీరు మనుషులేనా అనిపిస్తుంది. నన్ను ఒగ్గేయండి బాబోయ్, నేను వెళ్ళిపోతాను
అని గట్టిగా కేకలు వేయడం మొదలుపెట్టాడు. వెంటనే రవి ఎదురుగ్గా ఉన్న ఇద్దరు తల్లి కొడుకులు కాస్త దయ్యాలుగా మారిపోయారు.
<laughs> రే, నువ్వు మాకు ఇవాళ చిక్కిన మంచి ఇందు భోజనం రా, నిన్నెలా వదులుతాంరా. చాన్నాళ్ళవుతుంది మనిషి మాంసం తిని. మా గురించి తెలిసి ఇటువైపు ఒక్క మనిషి కూడా రావడం లేదు. ఇన్నాళ్లకు రాక రాక నువ్వు వచ్చినావు, మరి నిన్నెలా వదిలేది? <laughs>
అని దెయ్యాలు అంటూ ఉండగా రవి,
అయ్యో బాబోయ్, మీరు దెయ్యాలా? మీకు దండం పెడతాను, రేపో మాపో నేను తండ్రిని కాబోతున్నాను, నన్ను వదిలేయండి, మీకు పుణ్యం ఉంటుంది, నన్ను వదిలేయండి
అని రవి గట్టిగా కేకలు పెడుతున్నాడు. కానీ ఆ కేకలు ఎవ్వరికీ వినపడ్డం లేదు. ఇక ఆ రెండు దయ్యాలు ఒక్కసారిగా రవిని దాడి చేసి చెరోవైపు కూర్చొని రవి రక్తాన్ని తాగేశాయి. ఇక రవి యొక్క శవాన్ని ఊరి మధ్యలో పారేసి వెళ్ళిపోయాయి.
ఇక తెల్లవారగానే రవి శవాన్ని చూసిన గ్రామ ప్రజలంతా చాలా భయపడిపోయారు.
అయ్యో పాపం, ఎవరో ఆ పొలిమేర దెయ్యాలకు బలైపోయాడు. ఇంకా ఎంతకాలం ఇలా ఆ దెయ్యాలకు భయపడిపోతూ బతకాలో ఏంటో. రాత్రి అయ్యిందంటే చాలు చాలా భయంగా పడుకోవాలి. తెల్లారగానే ఎవరు ఆ దెయ్యాలకు బలి అవుతారో ఏంటో అని భయపడుతూ బతకాల్సి వస్తుంది. ఈ దెయ్యాల బారి నుండి మన గ్రామాన్ని ఎవరు కాపాడుతారో ఏంటో.
అని గ్రామ ప్రజలు చాలా భయపడిపోతూ ఉంటారు. ఇక మరుసటి రోజు అర్ధరాత్రి సమయంలో ఆ తల్లి కొడుకు దెయ్యాలు ఊరి పొలిమేరలో మళ్ళీ ఏ మనిషైనా వచ్చి వారికి ఆహారంగా దొరుకుతారో ఏమో అని ఎదురు చూస్తూ ఉన్నారు.